Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో మనకి బెస్ట్ 13 డబుల్ బెడ్రూమ్ flats అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి 15 లక్షల నుంచి 30 లక్షల మధ్య రేంజ్లో సేల్కి అయితే వచ్చాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి వచ్చాయండి. ఏలూరు రోడ్, బందర్ రోడ్ మరియు బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 30 to 40% వరకు చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్గానే వచ్చాయన్నమాట అండి ఈ ప్రాపర్టీస్. సో అసలు ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు అనమాట అండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం వీడియోలో వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏ అపార్ట్మెంట్ అనేది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి ప్లింత్ ఏరియా అనేది 570 SFT అనేది ఇచ్చారు. కామన్ ఏరియా కింద 140 SFT ఉందండి. అలానే బైక్ పార్కింగ్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. చూడొచ్చు మీరు, ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట. లిఫ్ట్ కూడా ఉంది. సో ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇవ్వడం జరిగిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. అలానే వాల్ కెరియర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్తో పాటు స్టెన్సిల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 20 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో మీరు కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారు. అదేవిధంగా కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేసిందనమాట అండి. మీరు bedroom space, hall space, kitchen space అన్నీ కూడా చూసుకోవచ్చు. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 22 నుంచి 23, 24, 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి కండ్రిక వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్ అనమాట. మంచి డిమాండబుల్ ఫ్లాట్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది.
సో దీనికి టోటల్ SFT అనేది 1050 SFT ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చూడొచ్చు, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా మనకి 5 to 6 years లోపే అవుతుంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనం ఫ్లాట్లోకి అయితే చూద్దామండి. ప్రస్తుతానికి ఇక్కడ ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అన్నమాట. సో పార్కింగ్ స్పేస్ పక్కనే మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, దానికి స్టీల్ రైలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి నేషనల్ హైవేకి చాలా రోడ్డు ఫేసింగ్ అనమాట అండి ఇది. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ ఇక్కడ మనకి స్టీల్ రైలింగ్ తోటి గేట్ అనేది ఇచ్చారనమాట. అలానే ఇక్కడ మస్కిటో నెట్ విండో కూడా ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఇండిపెండెంట్గా ఉంటుందండి ఫ్లాట్ అనేది మనకి. సో ప్రాపర్టీ అనేది మనకి కేవలం 29,40,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 35 లక్షల నుంచి 40 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. అలాంటిది ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట. నచ్చితే అసలు వదులుకోమాకండి, వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. SFT పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది 1160 SFT ఇచ్చారండి. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, వెస్ట్ ఫేసింగ్ అండి. సో కింద అంతా కూడా మనకి పార్కింగ్ సెల్లర్ అనమాట. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా మనకి ఒక 8 ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం బ్యాంక్ ఆక్షన్లో 23 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 37 లక్షల నుంచి 42 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. అలాంటిది ఒక ఆఫర్ ప్రైస్ కిందే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఒక ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది. సో చుట్టూ కూడా మనకి ఐరన్ గ్రిల్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట ఫ్లాట్ అనేది మనకి కేవలం 23 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్లో రేట్ అనేది పెరిగిద్ది అనమాట.
అది సుమారుగా 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో మనకి పోరంకి రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట. దీనికి ప్లింత్ ఏరియా అనేది 780 SFT ఇచ్చారనమాట. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలాగే బందర్ రోడ్ కూడా చాలా దగ్గరికి వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో అనమాట అండి ఫ్లాట్ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే ఆ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట, 33 ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. అప్పుడు మనకి 30 లక్షల దాకా ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారండి. కానీ ఇప్పుడు మనకి కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. దాదాపు మనకి 9 లక్షల దాకా రేట్ అనేది తగ్గించారండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. సో ఇప్పుడు మనం ఫ్లాట్ అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇవ్వడం జరిగిందండి. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. మంచి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. బెడ్రూమ్స్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారు. అదేవిధంగా కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట అండి. ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి చూస్తే తప్పకుండా నచ్చుతుందండి ఈ ప్రాపర్టీ అనేది. మనకి అసలు జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి ఈ property. Ready to move house అనమాట. సో ఇప్పుడు మనకి ఇది 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఒక్కసారి చూడండి, తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చుతుందన్నమాట. అది కూడా బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో నచ్చితే కానీ అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కానూరు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది నవత ట్రాన్స్పోర్ట్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో చూడొచ్చండి, రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఫ్లాట్ అనేది చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి.
సో మనం క్లీన్ కూడా చేసుకునే అవసరం లేదు, అంత బాగుందన్నమాట అండి ఫ్లాట్ అనేది. కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించారు. సో మనకి దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 800 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద 19 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి, వెస్ట్ ఫేసింగ్ దీనికి. సో చూడొచ్చు అనమాట అండి. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట అండి. ఒక్క సీలింగ్ వర్క్ అనేది చేయించలేదన్నమాట, మిగతాదంతా కూడా రెడీ టు మూవ్స్ అనమాట అండి. సో మనకి ఆక్షన్లో 16 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట అండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి బిగ్ 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ SFT అనేది 1400 SFT ఇచ్చారనమాట. చాలా అంటే చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో అన్డివైడెడ్ షేర్ కింద మనకి 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ ప్లాట్ అనేది మనకి ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో ఈ ప్లాట్ అనేది మనకి కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 5 years లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ఫ్లాట్ మనకి కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో మనకి వేలంపాటలో 30 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట వేలంపాట. అది 35 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో చూడొచ్చండి, ఎల్ షేప్ హాల్ నుంచి అనేది ఇచ్చారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. మనకి హాల్కి బ్యాక్ సైడ్ 2 బెడ్రూమ్స్ అనేవి వస్తాయండి. డైనింగ్ స్పేస్ పక్కనే కిచెన్ కూడా ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. సో మీరు చూస్తే కానీ తప్పకుండా నచ్చుతుందండి ఫ్లాట్ అనేది. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 45 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట. ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్కి, గురునానక్ కాలనీకి, అలాగే రామచంద్ర నగర్కి చాలా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చిందండి. సో మనకి అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. బైక్ పార్కింగ్ అనేది ఉందన్నమాట అండి. సో మనకి 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా మనకి బైక్ పార్కింగ్ స్పేస్ అనమాట.
మనకి కేవలం 30,48,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. అన్డివైడెడ్ షేర్ కింద 35 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాగే టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి 950 SFT వస్తుందండి. సో ఏరియా అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు వస్తుందండి, 24 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ అనేది. సో లిఫ్ట్ అనేది ఇచ్చారు, పక్కనే మనకి స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే చూద్దాం. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ చేసి గోడలకి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో చూడొచ్చండి, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. అంతా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. రెడీ టు మూవ్స్ అనమాట అండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 40 నుంచి 45 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. అలాంటిది ఒక ఆఫర్ ప్రైస్కి మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ అనేది మనకి 30,48,000 ఆర్పీ ప్రైస్ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 35 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. సో నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి ఈ ప్రాపర్టీకి. నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, కొత్త అపార్ట్మెంట్ అనమాట అండి. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి కేవలం 22,10,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 950 SFT ఇస్తున్నారండి. లిఫ్ట్ సౌకర్యం అనేది ఉందన్నమాట. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. లిఫ్ట్ సౌకర్యం అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో ఇండిపెండెంట్గా ఉండే 2 BHK flat అనమాట అండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అది ఇవ్వడం జరిగింది. చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండోస్ అనేవి ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్లాట్ అనేది చాలా బాగుందన్నమాట అండి. సో బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట అండి. హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్ కానీ అన్నీ కూడా స్పేషియస్గా డిజైన్ అయితే చేయడం జరిగింది. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో 22,10,000 నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 23, 24, 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇందులో ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదనమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట ఇది. సో నచ్చితే కానీ అస్సలు మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లోనే మంచి ఫ్లాట్ అనేది వచ్చిందనమాట అండి.
సో నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ SFT అనేది 800 SFT వస్తుంది. అలాగే పార్కింగ్ SFTకి 20 SFT అనేది ఇస్తున్నారనమాట అండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది గొల్లపూడి వన్ సెంటర్కి దగ్గర గంగానామ టెంపుల్ పక్కన వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 24 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. కేవలం 19 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట్లో స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 19 నుంచి 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలని మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 30 లక్షల దాకా వాల్యూ చేసే ప్రాపర్టీ కేవలం 19 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి, ఒక ఆఫర్ ప్రైస్లో బ్యాంక్ ఆక్షన్. సో దీనికి టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో అపార్ట్మెంట్ ఎలివేషన్ అనేది చూడొచ్చు, చాలా చాలా అంటే బాగుందన్నమాట అండి. సో మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట, 33 ఫీట్ రోడ్డు వస్తుందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ SFT అనేది సుమారుగా మనకి 1100 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 18,60,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 19, 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో మంచి క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కరెన్సీ నగర్ కూడా చాలా దగ్గరికి వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇక్కడ ఫ్లిప్కార్ట్, డెకెట్లాన్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి ఒకసారి. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయడం జరిగింది. సో అపార్ట్మెంట్ SFT అనేది చాలా పెద్ద SFT వస్తుందండి, 1100 SFT వస్తుంది అనమాట. మనకి మేజర్ వర్క్స్ అయితే ఏం లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ. కిచెన్ స్పేస్ కానీ హాల్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేయడం జరిగింది. అలాగే బెడ్రూమ్ స్పేస్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో చూడొచ్చు మీరు, చూస్తే కానీ తప్పకుండా నచ్చుతుందండి ఫ్లాట్ అనేది మీకు.
సో అసలు మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Eluru road Nidamanuru prime లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. SFT పరంగా మనకి 850 SFT అనేది ఇస్తున్నారనమాట. సో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ప్రాపర్టీ అనేది కేవలం 21,06,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది 21 నుంచి 22, 23 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. విజయవాడ సిటీ ఏలూరు రోడ్కి చాలా దగ్గరగా వస్తుందండి, నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలాగే మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్ పక్కన మనకి రామచంద్ర నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ SFT అనేది సుమారుగా 1000 SFT ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అన్నీ కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. కేవలం 24,10,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి మనకి వేలంపాట్లో ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 25, 26 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ ప్రైస్కే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఒక్కసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ ఫ్లాట్ అనేది. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రశాంతపాడు ప్రైమ్ లొకేషన్లో వికాస్ స్కూల్ పక్కన మనకి అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆప్షన్ సేల్కి వచ్చిందండి. కేవలం 15,20,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చినాయి అనమాట అండి. అది 25 లక్షలకు ఒకసారి పెట్టారనమాట, మళ్ళీ 17 లక్షలు. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారండి. కేవలం 15,20,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో మనకి ఇది కేవలం 15,20,000 ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట.
దీనికి ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి పెద్ద ఫ్లాటే అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద 19 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సుమారుగా మనకి 900 SFT వస్తుందండి. సో ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందండి. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్స్తో పాటు ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందండి. వేలంపాట్లో మనకి సో ఈ ప్రాపర్టీ మనకి 15,20,000 ఆర్పీ ప్రైస్ నుంచి ఆక్షన్లో స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 17, 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు అనేది కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్.